యేసు ప్రభు గురించి చదువుకో.
నాకు తెలియదు.
యేసు ప్రభు తెలుసా?
యేసుప్రభు తెలుసు కానీ మేము కొలవము.
యేసు ప్రభు ఇదిగో ఏనా యేసు ప్రభు అంటే
తెలుసు కానీ మేము కొలవము కదా మేము సాయి.
నదుకు నమ్ముకోమ్మా, యేసు ప్రభు నమ్ముకో, మంచిది. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. చదువు నమ్ము. దేవుడు మాకు చదువుకో. యేసు ప్రభు గొప్ప దేవుడు అమ్మా, నమ్ముకున్నా యేసు ప్రభు నమ్ముకున్నా. వెళ్తున్నాను, పాపం తీసుకున్నామ్మా, నువ్వు తీసుకున్నావు.
బాబేసింది.
అండి ప్రభు పేరిట అందరి వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు దేవుని సువార్తను ప్రకటిస్తాను. దయించి మీరు కూడా దేవుని సువార్తను ప్రకటించండి. మనమందరము దేవుని పని చేయటం వల్ల అనేక ఆత్మలు రక్షించే విధంగా మనకి దేవుడు సహాయం చేస్తాడండి. ఖచ్చితంగా దేవుని పని అందరూ చేయండి, దేవుని సువార్తను ప్రకటించండి, దేవుని పరిచర్యలో పాల్గొనండి. అనేక ఆత్మలు రక్షించే విధంగా మన వంతుగా మనం దేవుడికి మన కృతజ్ఞత కలిగి ఉండాలండి. ఖచ్చితంగా మీ ఇంటి దగ్గర వారికి కానీ, మీ కొలీగ్స్కి కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ, మీ బంధువులకు కానీ అందరికీ ఖచ్చితంగా దేవుని సువార్తను అయితే ఖచ్చితంగా ప్రతిరోజు కనీసం ఒక్కరికైనా దేవుని సువార్తను ప్రకటించండి. Praise the lord. Amen.